హలో, హాయ్, నమస్తే వెంకీ. భూపాలపల్లిజిల్లాలోని ఆసుపత్రిలో వైద్య సేవలు అందించాలంటే ముఖ్యం అత్యవసరమైంది ఆక్సిజన్. సో కోవిడ్ పాండమిక్ టైంలో 50,000 ఖర్చు పెట్టి ఆక్సిజన్ సెంటర్లను ఏర్పరచడం జరిగింది. సో అది ఇప్పుడు నిరుపయోగంగా పడి ఉన్నా అంటే ఎంత బాధాకరం, ఎంత దురదృష్టకరం మీరు ఆలోచించాలి ప్రజలారా. అదేవిధంగా నిత్యం జనరల్ ఆసుపత్రిలో నిత్యం రోజుకి 500 పైగా ఓపీలు అందడం జరుగుతుంది. అదేవిధంగా నెలకు వచ్చేసి 150 పైన ఆడ ప్రసవాలు జరగడం జరుగుతుంది, ప్రసవాలు కావడం జరుగుతుంది. అయినా కూడా అక్కడ వైద్యులకి ఆక్సిజన్ అనేది చాలా అవసరం. అది ఆక్సిజన్ సెంటర్లు అనేది నిరుపయోగంగా ఉండడం వల్ల అక్కడికి అనునిత్యం వచ్చే వైద్యులు అనేది 30,000కు పైగా ఖర్చు చేసి బయట ఆక్సిజన్ అనేది కొనుక్కోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు పట్టించుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి.